అడగండి ప్రశ్నలు బ్రదర్, అడగండి అడగండి. మీరు ఏమనుకుంటున్నారో ఏం చేయాలో అడగండి. ఏనెస్ పాల్ గారు సో ఆలోచించద్దు, వస్తానన్నారు కాబట్టి తమ్ములను తయారు చేసుకుని ముందు పెట్టండి.
అలాగేనన్నా,
మనం వచ్చినా రాకపోయినా ప్రోగ్రామ్ జరగాలి. మీరు క్వశ్చనింగ్ అదిరిపోవాలి, నిజాలు అయితే బయటికి తీయాలి, అంతే నేను కోరుకునేది అది.
అంతేనన్నా, అలాగే ఖచ్చితంగా ఖచ్చితంగా వదులుదామన్నా.
కూర్చో కూర్చోబెట్టండి, తప్పేం లేదు, కూర్చోబెట్టండి, మాట్లాడండి బ్రదర్, మాట్లాడండి.
అలాగేనన్నా. ఈ
ప్రవీణ్ అనే బొమ్మ కంపల్సరీ వేయాల.
ప్రవీణ్ కంపల్సరీ.
సరే సార్. ప్రవీణ్ అన్న గారి బొమ్మ మాత్రం పర్ఫెక్ట్ గా పడాలి అక్కడ.
అవును, దానికి అన్న మీకు ఇన్పుట్ కోసం నేను వీకేఆర్
వాళ్ళు రమ్మనండి, మిగతా మిగతా వాళ్ళు కూడా తీసుకోండి, రండి చర్చిద్దామని పెట్టండి.
అంతేనన్నా,
అందరినీ తీసుకోండి, ఎవరు వచ్చినా తీసుకోండి. అది అభిప్రాయం చెప్పమంటే వాళ్ళే మధ్య మధ్యలో పబ్లిక్ క్వశ్చన్ చేయనియండి.
అందరూ వస్తారన్న.
ఇది మన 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 అనిల్ గారు చెప్తారు, ఆ క్వశ్చన్స్ రాసిస్తారు, అవి అడగండి. మిగతా ఎన్ఎస్ ఎన్ఎస్ కుమార్ గారు, ఎన్ఎస్ ఎన్ఎస్ పాల్ గారు కూడా తెలుసు కదా, ఆయన అడగండి.
షూర్ షూర్ అన్న, అన్న
ఎవరన్నా అన్ని రాసుకొని కరెక్ట్ కరెక్ట్గా అడగాల. మీరు ఎవరు తీసుకున్న వాళ్ళు కరెక్ట్ క్వశ్చన్ ఇచ్చిన వాళ్ళు, క్వశ్చన్ చేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు పక్కన పెట్టుకోండి, వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
ఓకే అన్న.
అంటే ప్రేక్షకులు ఆడించుకుంటారు. మీరు మధ్యలో కానీ వెళ్ళిపోయారు అనుకోండి, ఆయన మీరు మీరు మాట్లాడించుకోవచ్చు, ఇంక ఇది తప్పు కదా అని మీరు మాట్లాడించుకోవచ్చు.
అదా
ఇంకొక అన్న తయారు చేసి మీకు ఇస్తారు, క్వశ్చన్స్ మీరు అడిగితే ఆయన ఇచ్చేస్తాడు క్వశ్చన్స్ కూడా ఏంటి మీద అడగాలో.
డన్ అన్న, డన్ అన్న. ఐదు గంటలకల్లా తమిళ మన అన్ని ఛానల్స్లో తమిళ వేసేస్తామన్నా.
సరేనా? పెట్టేయండి పెట్టేయండి. ఇప్పుడు మీరు టైం ఎంత అయింది? నాలుగున్నర, ఆయన ఒక అరగంటలో మీకు ఇస్తాడు, వేసేయండి.
అలాగేనన్నా, ఐదు గంటలకల్లా ఐదున్నర కల్లా
నాలుగు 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 పావు అవుతుంది, అరగంటలు ఇస్తాడు. వేసారనుకోండి, ఒక మూడు గంటలు అంతా తిరిగేస్తుంది, అన్ని ఛానల్లోకి వెళ్ళిపోద్ది. టైటిల్ పెట్టి అటు ప్రవీణ్ అన్న ఫోటో ఇటు ఈయన ఫోటో వేస్తే సరిపోతుంది.
ఎగ్జాక్ట్.
నేనేదో ఉద్దేశపూర్వకంగా నేనేం అనలేదు అనరా బాబు. ఇప్పుడు నువ్వు దానికి అది ఎవరో అన్నారని అల్పేషన్ ఎత్తా నన్ను అనేసా, ఎవడున్నాడో వెనకాల ఎవడు చేస్తాడు అని నన్ను అంటే నేనేం చేస్తాను రా? అవునురా, ఇప్పుడు ఏదో ఎవడున్నాడో తెలుసు, ఏటున్నాడు అంటే నేను ఎందుకురా చెప్తాను నీకు మాట్లాడమని చెప్పమని నేను చెప్తాను.
అలా కాదు బ్రో, నిన్న ఆమె
చిన్నపిల్లడు అసలు లైవ్ లో కూర్చొని ఆలోచిస్తే చెప్పవలసిన పని ఏముందని అడుగుతున్నాను నేను. లైవ్ పెట్టడం ఎందుకు, వాళ్ళతో కూర్చోవడం ఎందుకు, మనం డిగ్రేడ్ అవ్వడం ఎందుకు అవసరమా, మనం మనం తిట్టుకోవడం ఎందుకు, నువ్వు నేను అపాలజీస్ చెప్పుకుని అవసరమా అని అడుగుతున్నాను.
నిజమే అది.
ఇప్పుడు ఎంతవరకు వెళ్తుంది తెలుసా ఇది? ఇప్పటికే క్రైస్తవ్యం కుళ్ళిపోయి ఉంది. ఇంకా మన నువ్వు ఎవడెవడైతే పర్లేదు, నువ్వు నేను అని అనుకున్నావు అని అన్నారు అనుకో, అసలు మన ఇద్దరిని ఇంకా నేచాతి నీచంగా చూస్తారు వాళ్ళు, ఘోరంగా చూస్తారు ఈ ఎదవలు అన్నట్టుగా.
సరే, నువ్వు మాట్లాడింది దాన్ని ఎడిట్ చేయడము ఏదో ఒకటి చేయరా. నేనైతే నేను తీసేసాను.
నేను చేస్తాను, ఎడిట్ చేస్తాను, నేను ఎడిట్ చేయిస్తాను, ఇప్పుడే చేంజ్ చేస్తాను, నేను చేస్తాను. రాత్రిది నువ్వు రే, నేను ఒకటి చెప్తాను, నువ్వు ఏమనుంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయి. ఆ అందరిలో ఏంటి నువ్వు నేను ఏంటి వేరే ఏంటి నాకు అర్థం కాదు. ఏమంటే జాన్సన్ ఇదని చెప్తే నేను విన్నా, వినలేదు నీ మాట, ఎప్పుడో మాట చెప్పు నాకు అర్థం కాదు.
సరే అయిపోయింది రే. నేను ఒకవేళ నన్ను అపార్థం చేసుకుంటే I very sorry.
నేనేం అపార్థం చేసుకోలేదురా, నిన్ను చేసుకుంటే నేనెందుకు ఫోన్ చేస్తాను నీకు?
నేను
నేను ఎప్పుడు చేసుకోనరా నిన్ను, నా బిడ్డల సాక్షిగా చెప్తున్నాను నేను, నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డల సాక్షిగా నిన్ను ఎప్పుడు నేను అపార్థం చేసుకోను. నీకు నేను ఎప్పుడు చూడు వెనకలో నేనేమి గోతులు తవ్వను, నేను ఎప్పుడు నిన్నేం అవమానపరచను ఎవరి దగ్గర. ఇది గుర్తుపెట్టుకో నీ జీవితకాలంలో. నేను చెప్పను రే, నువ్వు నా స్నేహితుడు రా, ఎప్పుడు నేను గుర్తుపెట్టు, నేను నీకు దూరంగా ఉన్నా, నువ్వు సేవ చేసినా ఏంటి నా విషయంలో నువ్వు చేసింది నేను ఎప్పుడు మర్చిపోను, గుర్తుపెట్టుకో. అదొకటి మాత్రం గుర్తుంటే చాలు.
సరే సరే వదిలే.
క్రైస్తవ సమాజానికి చూడు, నువ్వు దూరంగా నీ పని వచ్చే నీ చేత అరే వన్ ఫైన్ డే మనం కలాలరా ఏ వేదిక మీదైనా. రేపు క్రైస్తవ్యానికి ఎవడు వీళ్ళందరూ పీకినోళ్ళు ఈకినోళ్ళు ఎవడు ఉండడు, ఎవడు ఉండడు. ఈరోజు చెప్తున్నాను నేను, సోదిగలు సొల్లుగలు ఎవడు ఉండడు. మనం చేయవలసిన పని చూసుకొని మనం తిట్టుకోవడం అసలు నాకు నచ్చలేదు. రాత్రి నేను నువ్వు నన్ను అన్నావని నేను బాధపడలే, అసలు ఎందుకు వెళ్ళావని ఫోన్ చేద్దాం అనుకున్నాను.
మరి అది కూడా అది
పాయింట్ వీకే ఎవడు, అనిల్ ఎవడు, మనందరం ఒకటే కదరా. ఎవడెవడు ఏది చేసుకుని ఈ గుంటలు రెచ్చగొట్టే కార్యక్రమాలు ఎందుకు పెడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అసలు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావు అంటున్నాను నేను లైవ్ లోకి. నువ్వు కూర్చొని మాట్లాడు,
చేయము ఇప్పుడు వారం పది రోజుల నుంచి నన్ను బాగా సతాయిస్తున్నారు, ఎలాగ తప్పలేదు.
అలా కదా, వాళ్ళు కూర్చుంటే నువ్వు ప్రశ్నలు అడగరా, వాళ్ళు వేస్తే నువ్వు ప్రశ్నలు చెప్పడం ఏంటిది? ఇది చిరాకు ఉంది నాకు. మనమే వేదికలు ఇచ్చేస్తున్నాం తెలుసు ఆటోమేటిక్ గా. వీకెండ్ పిలుస్తాం మేము మాట్లాడేస్తాం అనుకుని పోటుగాళ్ళకి బయటికి వెళ్ళి కాలర్లు ఎగరేస్తారు వీళ్ళందరూ. ఓ నువ్వేదో అన్నావు అనుకున్నా, ఏనోస్ పాలు ఎందుకు అలా రెచ్చిపోతున్నాడు నాకు అర్థం అవ్వలేదు.
సరే సరే
లాస్ట్ లో చూసాను నేను. ఇప్పుడు నువ్వు అన్నావు బాగానే ఉంది నీకు ఇది, వాళ్ళు ఏనోస్ పాలు ఎందుకు అంతగా అలాగే అరిచేస్తున్నాడు?
సరే ఓకే మరి రైట్.
మరి ఇంకా ఎన్ని పెట్టుకోకు వదిలే, నేను అనిల్కి చెప్తానులే, సరేనా?
సరే సరే ఓకే ఉంటాను.
సరే అయితే ఓకే, బాయ్.
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రెండు సంభాషణలు వింటూ ఉంటే honey johnson అనే ఈ వ్యక్తి నిజంగా ఎలాంటి స్వభావం కలిగి ఉన్నాడో ఒకసారి ఆలోచించేయండి. ఏనోస్ అనే పా ఏనోస్ పాల్ అనే ఆ సహోదరునికి ఫోన్ చేసి ఇతనే వీకేఆర్ని కఠినమైన ప్రశ్నలు అడగమని చెప్పాడు. మళ్ళీ వీకేఆర్కు ఫోన్ చేసి లైవ్ అయిపోయిన తర్వాత ఉదయాన్నే ఏనోస్ పాల్ అనేవాడు ఎందుకు అలాగ రెచ్చిపోతూ ఉన్నాడని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, ఎలాగా అసలు ద్వంద్వ నాలుక కలిగి ఉన్నాడండి, ద్వంద్వ వైఖరి కలిగి ఉన్నాడండి. ఎలాగండి ఇటు వీకేఆర్ పైన ఏదో ఒక విధంగా కక్ష తీసుకోవాలనుకుంటున్నాడు, అలాగే వీకేఆర్కి దూరం కాకూడదు అనుకుంటున్నాడు. అంటే ఎలాగ చూడండి, నిజంగా ఇలాంటి వ్యక్తులను మనము గుడ్డిగా నమ్మి ఇంకా ఎంతకాలం మోసపో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. దయచేసి క్రైస్తవ సమాజమా గమనించండి, ఎవరు ఎలాంటి వ్యక్తులు. ఒక సహోదరితో కూడా, తనకు తన మందిరానికి వచ్చే ఒక క్రైస్తవ సహోదరితో కూడా ఎంతో భయంకరంగా నీచంగా కాల్ రికార్డింగ్ మాట్లాడుతూ వచ్చాడు అని చెప్పి ఆ కాల్ రికార్డింగ్ కూడా హిందూ జనశక్తి lalith kumar ఛానల్లో రిలీజ్ కావడం జరుగుతూ వచ్చింది. దయచేసి ఆలోచించండి, ఎవరు ఎలాంటి వారు అన్నది ఇప్పటికైనా గ్రహించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దే మీ యొక్క ఇలాంటి వారి వైపు కాకోకుండా దేవుని వాక్యం వైపు చూసి విశ్వాసంతో ముందుకు అడుగులు వేయాలని చెప్పి నేను ప్రేమపూర్వకంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఎవరిపైన, మనుషులపైన మీ దృష్టి ఉంచొద్దు, మనుషుల వైపు మీరు చూడొద్దు. మనుషుల వైపు మనం చూసామనంటే ఖచ్చితంగా మన విశ్వాసాన్ని మనం కోల్పోతాం. కాబట్టి మనుషుల వైపు మనం చూడకోకుండా, మనుషుల వైపు మనం చూసి లో లొంగిపోకోకుండా, కృంగిపోకోకుండా దేవుని వైపు చూసి మన యొక్క విశ్వాస యాత్రను కొనసాగించాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.